Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో మంచి హెల్దీగా ఈ సమ్మర్ స్పెషల్ డ్రింక్ని ప్రిపేర్ చేసుకుందాం. మనకైనా ఇంట్లో పిల్లలకైనా పెద్దలకైనా మంచి హెల్దీ ఎనర్జీగా ఏమైనా చేసి ఇవ్వాలి అనుకుంటే చిటికలో చేసేసే ఈ డ్రింక్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రుచి చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా అంత బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా సూపర్ టేస్టీగా డెలిషియస్గా ఈ డ్రింక్ చేసే ఆ ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం రండి. నేను ఇక్కడ ముందుగానే ఈ డ్రింక్ని చేయడానికి పాలను తీసుకొని కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను. గంట ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే పాలనేవి కూల్గా ఉంటాయి. ప్రిపేర్ చేసే డ్రింక్ కూడా చాలా బాగుంటుంది. అంటే ప్రజెంట్ బయట ఎండలు మండిపోతున్నాయి కదా, కొంచెం కూల్ కూల్గా తాగితే ఇంకా బాగుంటుంది. అలాగే ఈ పాల క్వాంటిటీ వచ్చేసి నేను 1.5 కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలను మిక్సర్ జార్లోకి తీసుకుందాం. అలాగే ఈ డ్రింక్లో నెక్స్ట్ వేసేది వచ్చేసి బనానా. ముందుగా ఈ డ్రింక్లోకి వేయడానికి 2 బనానాన్ని తీసుకున్నాను. బనానా పైన ఉన్న పొట్టుని తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకుందాం. కావాలంటే ఈ బనానా ప్లేస్లో యాపిల్, సపోటా అంటే మనకు నచ్చిన ఫ్రూట్నైనా తీసుకోవచ్చు. ఇలా కట్ చేసిన బనానా ముక్కల్ని కూడా పాలల్లోకి తీసుకుందాం. అలాగే ఇందులోకి 5-6 జీడిపప్పు పలుకుల్ని తీసుకుందాం. అలాగే స్వీట్ కోసం 3 టేబుల్ స్పూన్ల వరకు పంచదారని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను నార్మల్ షుగర్ని తీసుకుంటున్నాను కదా, మీకు కావాలంటే గడ్డ చక్కెరనైనా తీసుకోవచ్చు. అలాగే మీకు కావాలంటే చక్కెరని కొంచెం తగ్గించి లేదా కొంచెం పెంచైనా తీసుకోవచ్చు. ఇందులోనే ఫ్లేవర్ కోసం 1-2 ఇలాచీని తీసుకుందాం. ముందుగా బౌల్లోకి 7-8 బాదంలు తీసుకొని ఒక 10-15 నిమిషాలు నానబెట్టి తీసుకుందాం. 10-10 నిమిషాల తరువాత తొక్కల్ని తీసేసి వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. బనానా, జీడిపప్పు, బాదం పలుకులు అనేవి ఎక్కడా ఉండకుండా ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇలా గ్రైండ్ చేసిన దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. మన నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కట్ చేసిన బనానా ముక్కల్ని తీసుకుంటున్నాను. మనం ముందుగా నానబెట్టి పొట్టు తీసిన బాదం ముక్కల్ని కొంచెం తీసుకుంటున్నాను. ఒక బౌల్లోకి వాటర్ని తీసుకొని అందులో 2-3 స్పూన్ల సబ్జా గింజలు తీసుకొని ఒక 5-10 నిమిషాలు నానబెట్టి 5-10 నిమిషాలు నానబెట్టాము అంటే సబ్జా గింజలు అనేవి ఇలా బాగా ఉబ్బి నానిపోతాయి.
ఇప్పుడు వీటిని తీసుకుంటున్నాను. సబ్జా గింజలు అనేవి హెల్త్కి చాలా మంచిది. స్పెషల్లీ సమ్మర్ సీజన్లో శరీరానికి చాలా మంచిది. ఇలా తీసుకున్న వీటన్నిటిని ఓసారి మిక్స్ చేసుకుందాం. చూస్తేనే మనం చేసే డ్రింక్ అనేది డెలిషియస్గా ఎంత బాగుందో తెలిసిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ డ్రింక్ క్వాంటిటీ అనేది ఒక ముగ్గురు నలుగురికి సరిపోతుంది. ఇప్పుడు గ్లాసెస్లోకి సర్వ్ అవుట్ చేసుకుందాం. పైనుంచి గార్నిష్ చేయడానికి కొంచెం సబ్జా గింజల్ని, ఆపై చిన్నగా తరిగిన పిస్తా పప్పుని తీసుకుంటున్నాను. డెలిషియస్గా టేస్టీ డ్రింక్ రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసిన డ్రింక్ని ఇంట్లో వారి చేతికి అందించండి. ఫుల్గా తాగే వరకు గ్లాస్ని వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. సమ్మర్లో కామన్గా వచ్చే నీరసానికి తగ్గించుకోవడానికి ఈ డ్రింక్ని ట్రై చేయండి. ద్రాక్ష పండ్లతో రెండు రకాల రుచికరమైన డ్రింక్స్ అన్నమాట. నీరసంగా ఉన్నప్పుడైనా లేదా హెల్తీగా ఫ్రూట్ జ్యూస్ తాగాలన్నా చిటికెలో ఇలా చేసి తాగేయవచ్చు. చాలా టేస్ట్గా ఉండడమే కాదు, న్యూట్రిషన్ ప్యాక్ అని చెప్పొచ్చు. మీరు ఒకసారి డెఫినెట్గా ఈ డ్రింక్స్ని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను గ్రేప్స్తో రెండు రకాల డ్రింక్స్ని చేయడానికి నల్ల ద్రాక్షను అలాగే గ్రీన్ ద్రాక్షని తీసుకున్నానండి. దీనిలో విటమిన్స్ అయినా మినరల్స్ అయినా చాలా బాగుంటాయి. ముఖ్యంగా కంటి చూపుకి, హార్ట్ హెల్ప్స్కి, బోన్స్కి చాలా చాలా యూజ్ అవుతాయి. వీటిని తినడానికైనా లేదా ఇలా జ్యూస్లా చేసుకోవడానికైనా ముందుగా వీటిని బాగా కడగాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. వీటిపైన పెస్టిసైడ్స్, పాడు వంటివి ఇవి పాడవకుండా ఎక్కువగా వేస్తుంటారు. వీటిని యూజ్ చేయడానికి ముందుగా బాగా క్లీన్ చేయాలన్నమాట. వీటిని క్లీన్ చేయడానికి ఒక బౌల్లోకి కొంచెం వాటర్ని తీసుకొని అలాగే అందులోనే పావు టీ స్పూన్ ఉప్పుని, అలాగే చిటికెడంత పసుపుని తీసుకోండి. ఇందులోకి మనం తీసుకున్న 2 రకాల ద్రాక్ష పళ్ళని తీసుకోండి. ఇలా సాల్ట్ వాటర్లోకి తీసుకున్నాక ఒక 10-15 నిమిషాలు ఇలానే వదిలేయండి. పండ్ల పైన ఉండే పెస్టిసైడ్స్, బాడ్ వంటివన్నీ దూరం అయిపోతాయి. 10-15 నిమిషాల తర్వాత ద్రాక్ష పళ్ళని లైట్గా రబ్ చేస్తూ క్లీన్ చేసుకుందాం. ఇలా అన్ని ద్రాక్ష పళ్ళని రబ్ చేస్తూ కడిగాక ఇప్పుడు ఈ సాల్ట్ వాటర్ నుంచి బయటకు తీసి మళ్ళీ ఒకసారి నార్మల్ వాటర్లో అంటే ఫ్రెష్ వాటర్లో కూడా కడగండి. మార్కెట్ నుంచి తేగానే ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు లేదా జ్యూస్లా చేసుకోవచ్చు. ముందుగా గ్రీన్ గ్రేప్ జ్యూస్ని చూపిస్తానండి. జార్లోకి 1 కప్పు వరకు ద్రాక్ష పళ్ళను తీసుకోండి. గ్రేప్స్ని తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పంచదారని తీసుకుందాం. మీరు ఇంకా హెల్తీగా చేయాలనుకుంటే షుగర్కి బదులుగా 1 టేబుల్ స్పూన్ హనీ తీసుకోవచ్చు. హనీతో చేసిన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మంచి టేస్ట్ కోసం చిటికెడు ఉప్పును తీసుకోండి. అది ఎక్కువగా అవసరం లేదు, ఇలా కొంచెం వేస్తే జ్యూస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే స్కిప్ చేసైనా చేయొచ్చండి. అలాగే ఇందులోనే 1 టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని తీసుకుంటున్నాను. ఇందులో నిమ్మరసం టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది కాబట్టి 1 టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని తీసుకోండి. ఇలా తీసుకున్న వీటిని బాగా గ్రైండ్ చేసి తీసుకుందాం. మీకు జ్యూస్ అనేది చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ని వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. 2 నిమిషాలు గ్రైండ్ చేసాము అంటే అన్నీ చక్కగా గ్రైండ్ అయిపోతాయి. ఇలా గ్రైండ్ చేసిన జ్యూస్ని మనం ఫిల్టర్ చేసి తీసుకుందాం. ఇలా ఫిల్టర్ చేయడం వలన పై పైన ఉన్న పొట్టంతా ఫిల్టర్ అయిపోయి జ్యూస్ అనేది స్మూత్గా వస్తుంది. చూడండి, మన గ్రీన్ జ్యూస్ తయారైపోయింది. అంతే, ఎంతో టేస్టీగా హెల్దీ డ్రింక్ తయారైపోయింది. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే గ్రేప్స్ని ఓసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. గ్రేప్ జ్యూస్ని ఎలా తయారు చేయాలో చూసారు కదా. బ్లాక్ గ్రేప్ జ్యూస్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం కూడా మిక్సీ జార్లోకి 1 కప్పు వరకు బ్లాక్ గ్రేప్స్ని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనే చిటికెడంత ఉప్పుని, అలాగే చిటికెడంత మిరియాల పౌడర్ని తీసుకోండి. పొడి గ్రేప్ జ్యూస్లో చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఫస్ట్ చేసిన గ్రేప్ జ్యూస్లో కూడా మిరియాల పొడిని తీసుకోవచ్చు, లేదా మిరియాల పొడికి బదులుగా చిన్న అల్లం ముక్కనైనా లేదా పుదీనా ఆకునైనా తీసుకోవచ్చు. అలాగే ఇందులోనే కొంచెం రసాన్ని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల పంచదారని తీసుకుంటున్నాను. ఈ రెండు రకాల జ్యూస్ని ఒకేలా జ్యూస్ని చేసి తాగేయొచ్చండి. ఇందులోనే పావు కప్పు చల్లని నీరుని తీసుకొని బాగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా ఒకసారి బాగా గ్రైండ్ చేసి ఈ జ్యూస్ని కూడా బాగా ఫిల్టర్ చేసి తీసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మంచి కలర్ఫుల్గా నల్ల ద్రాక్ష పండు జ్యూస్ తయారైపోయింది. ఇప్పుడు నేను ఈ జ్యూసుల్లోకి కొన్ని నల్ల ద్రాక్ష పండు ముక్కల్ని తీసుకుంటున్నాను. అలాగే గ్రీన్ గ్రేప్ జ్యూస్లోకి కూడా గ్రీన్ గ్రేప్ ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకోవడం వలన జ్యూస్ తాగేటప్పుడు మధ్య మధ్యలో పలుకులు తగులుతూ చాలా బాగుంటుంది. చల్ల చల్లగా మంచి టేస్ట్తో ఫ్రూట్ జ్యూస్ తయారైపోయింది. పిల్లలైతే ఈ కలర్ఫుల్ డ్రింక్ని చాలా బాగా ఇష్టపడతారు. ఇలా ద్రాక్ష పండ్లతో అతి సులువుగా ఫ్రూట్ జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ స్టైల్లో ఓసారి ఫ్రూట్ జ్యూస్ని తయారు చేసి చూడండి. చాలా మంచి టేస్ట్తో ఇంట్లో అందరూ చాలా బాగా ఇష్టపడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.